Praise the lord అండి. నేను ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తున్నా, చూడండి ఎంత బాగుందో. మీరు కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, మన యేసయ్య పుట్టిన స్వరూపం అయితే ఇక్కడ పెట్టారు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి. అది పైకి వెళ్ళడానికి అయితే మనకు పర్మిషన్ అయితే లేదండి. చూడండి, ఇక్కడ ఒక స్వరూపం అయితే ఉందండి. మరి అది ఎవరో మీకు తెలిసినట్లయితే కామెంట్ అయితే చెయ్యండి ఆ పేరు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి కానుకల బాక్స్ చూడండి, కానుకల బాక్స్. మనకు పైకి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదండి. అదిగోండి అవర్ లేడీ స్వరూపం చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి అసలు ఎంత బాగుందో. చూడండి అసలు స్టెప్సే మన చర్చ్ అంత ఉంటాయండి. మన ఊర్లో చర్చ్ ఉన్నంత ఉన్నాయి స్టెప్స్ అయితే. ఈ లోనికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదు. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చానండి. ఇటు సైడ్ అయితే అవర్ లేడీ ఎలా కనిపిస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ అయితే ఒకళ్ళని పెట్టారు. ఆయన పేరు కూడా మీరు కామెంట్లు అయితే చేయండి. తర్వాత చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో బాబు, చాలా బాగుందండి. తర్వాత ఇక్కడ ఇదిగోండి పవిత్రాత్మ శిశువుల మీదకి వచ్చింది చూడండి, ఆ ఫ్రేమ్ అయితే పెట్టారు, చాలా బాగుందండి. పైన పావురాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ అవర్ లేడీ స్టాచ్యూ పెట్టారు, చాలా బాగుందండి. మీరైతే కంపల్సరీగా ఈ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. ఈ స్టాచ్యూ చూడండి, మేబీ తాళాలు ఉన్నాయి అంటే పేతురు గారు అనుకుంటండి. పేతురు గారు తాళాలు అయితే ఉన్నాయి ఆయన దగ్గర, పరలోకపు యజమానుడిగా. ఒకసారి చూడండి, కామెంట్ అయితే చేయండి. Thank you, thank you so much.